కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ కార్యాలయంలో కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యేలు కోడూరి సత్యనారాయణ, ఆరేపల్లి మోహన్, హుస్నాబాద్ కాంగ్రెస్ నేత బొమ్మ శ్రీరామ్ చక్రవర్తితో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేస్తామని, రాష్ట్రంలో అన్ని పనులు జరగాలంటే కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండాలని, ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ వెలిచాల రాజేందర్ రావును గెలిపించాలని కోరారు.
ప్రధానమంత్రి గారి మాటలు చూస్తే ఈ దేశం కొట్లాడుకొని ఈ దేశం మరొకసారి రక్తపాతం జరగాలనేటువంటి విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆస్తులు గుంజుకుంటారట, మంగళసూత్రాలు తెప్పేస్తారట, హనుమాన్ చాలీసా చదువుతారట, అర్బన్ టెర్రరిజం వస్తుందని ఒక ప్రధానమంత్రి గారు మాట్లాడితే ఈ దేశం యొక్క ప్రధానమంత్రి పదవి యొక్క ప్రతిష్ట ఎక్కడికి దిగజారింది అని అడుగుతాను. అందుకే ప్రధానమంత్రి ఏం మాట్లాడినా ఇలా ఆయన ముఖంలో భయం కనబడుతోంది. ఆయన మాట్లాడుతున్న మాటలు ఆయన పదవికి దిగజారుతూ ఉన్నాయి. మన వేములవాడ వచ్చినప్పుడు కూడా పివి నరసింహరావు గారి గురించి మాట్లాడిండు. అద్వానీ గారు డ్యాష్ మీద రెండు చేతులతో నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేయలేనటువంటి సంస్కృతి సంస్కారహీనుడు కాంగ్రెస్ మెట్టు మెట్టు ఎక్కి ప్రధానమంత్రి అయిన పివి నరసింహరావు గురించి మాట్లాడుతాడు. అసలు అద్వానీ కట్టే మెట్ల మీద నడిచొచ్చి ప్రధానమంత్రి అయిన మోడీకి ఆ అర్హత ఉందా అని అడుగుతాను. ఇవాళ దేశంలో గత 10 సంవత్సరాలుగా మా ముఖ్యమంత్రి గారు అడిగారు, తెలంగాణకి ఏమిచ్చిన గాడిద గుడ్డ. మేము అడుగుతా ఉన్నాం కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడికు, కరీంనగర్కి భారతీయ జనతా పార్టీ 10 ఏళ్ల గాడిద గుడ్డిచ్చిందా? ఏమిచ్చింది? ప్రసాద్ స్కీమ్ కింద వేములవాడకు నిధులు తీసుకురావచ్చు కదా. ప్రసాద్ స్కీమ్ అంటే, ప్రసాద్ అంటే దేవాదాయ గుళ్ళకు కేంద్రం కూడా నిధులు ఇచ్చే విధంగా ఇక్కడ జోగులాంబ టెంపుల్కి ఇచ్చినట్టుగా వేములవాడకి ఎందుకు ఇవ్వలేదని అడుగుతాను. ఒక విద్యా సంస్థ ఎందుకు తేలే 2,500. దాంతోపాటుగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఆగస్టు నెలలో 2 లక్షల రైతు రుణమాఫీని కూడా తప్పకుండా చేస్తామనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడైతే పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో వాటన్నిటిని, ఉదాహరణకు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు తీసుకుంటే హెడ్ వర్క్స్ కంప్లీట్ అయినాయి, కానీ డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ లేదు. ఆ డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ను నిర్మింపజేసి రైతాంగానికి కాలువల ద్వారా పొలాలకు నీళ్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే అప్పర్ మానేరు కావచ్చు, మలకపేట రిజర్వాయర్ కావచ్చు, ఉదాహరణకు నేను ఇక్కడ నుండి చెప్పినాను. దాని తర్వాత విధంగా కృష్ణానదికి సంబంధించి, అదేవిధంగా గోదావరి నదికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ కార్యక్రమాలు జరగాలో ఆ కార్యక్రమాలన్నిటికి సంబంధించి మరి మా కార్యక్రమాలన్నీ కొనసాగుతాయనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇది కాక ఈరోజు దేశానికి సంబంధించి ఒకటే మాట, కాంగ్రెస్ పార్టీ భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులను ఏ విధంగా అయితే ఒక ప్రతిజ్ఞ చేస్తామో, ఈరోజు ఇటువంటి ఒక సంక్లిష్ట దశలో ఈ ఎన్నికల ప్రచార రోజు కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పక్షాన హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరికీ రెండు చేతులు జోడించి పార్టీ నాయకత్వం అంతా కూడా ముక్తకంఠంతో అప్పీల్ చేస్తూ ఉంది, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపియండి, కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి గెలుపు ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, తద్వారా ఒక ఈ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడే విధంగా ఓటు వేయమని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. తప్పకుండా నిర్లక్ష్యానికి గురైనటువంటి సిరిసిల్ల చేనేత కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, ఇలా శాతవాహన యూనివర్సిటీ ఉంది, అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చాల్సిన అవసరం ఉంది. అవే కాక విభజన హామీలు కావచ్చు, అన్నీ కూడా గ్యారంటీలు కావచ్చు, అన్నీ కూడా మేము అమలు చేసే బాధ్యత మాది. ఆ దిశలో ముందుకు పోతాం. అందుకు సంబంధించి మమ్మల్ని ఆశీర్వదించమని కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నాం.